మీ అందరికీ యేసుక్రీస్తు నామమున మరి సాయంకాల వేళలో ఆ జూమ్ మీటింగ్ లో గ్యాదర్ అయిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ మనము ఈ సిలువ ధ్యానములలో కొనసాగించబడుతున్నాం. మరి నాకంటే ముందు చాలా మంది మరి మొదటి మాట, రెండవ మాట, మూడవ మాట కూడా మాట్లాడారని పెద్దలు మరి జ్యోతి ఆంటీ గారు తెలియజేశారు. మరి వారిని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. ఆ మరొకసారి ఇక దేవుని మాటలు ధ్యానం చేయటానికి, దేవుని మాటల ద్వారా మనం అందరం ఆదరించబడి ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగా బలపరచబడటానికి చక్కటి వేదికను అనుగ్రహించిన మరి జ్యోతి ఆంటీ గారికి మరొకసారి వందనాలు తెలియజేస్తూ నేటి దిన దేవుని మాటలు మనం ధ్యానం చేయటానికి మనం సిద్ధపడదాం. బైబిల్ గ్రంథంలో నుండి మార్కు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచన భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక సందర్భాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియజేస్తా ఉన్నారు. అక్కడ రాయబడిన విషయాలు ఏమిటి అనంటే, మార్కు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచన భాగంలో చెప్పబడుతున్న ఒక మాటను జ్ఞాపకం చేసుకొని మన లేఖనంలోని మనం రావటానికి మనం సిద్ధపడదాం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట నిద్రించుచుండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక గడి అయినను మేలుకొని ఉండలేవా అని అంటున్న మాట. ఆ ఈ మాట యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రియ శిష్యులతో మాట్లాడుతూ జ్ఞాపకం చేస్తా ఉన్నారు. అయితే మనం నేటి దినాన ధ్యానం చేసుకుంటున్న నాలుగవ మాట లేఖనంలోనికి మనం వస్తున్నప్పుడు దానికి వెళ్ళక ముందు ఒక చిన్న ఉపోద్ఘాతాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అమెరికా దేశంలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. ఆ ఎగ్జిబిషన్లో చాలా మంది పాలు పొందుతా ఉన్నారు. ఆ ఎగ్జిబిషన్కి చాలా మంది వస్తూ ఉన్నారు. చాలా మంది ఎగ్జిబిషన్లో ఉన్న వాటన్నిటిని కూడా చూస్తున్నారు, ఆనందిస్తున్నారు, వెళ్తా ఉన్నారు. అది అలా కొనసాగించబడుతా ఉంది. ఒకరోజు ఉదయకాల వేళలో ఇంచుమించు పది గంటల తర్వాత ఎగ్జిబిషన్ ఓపెన్ చేశారు. చాలా మంది ఆ ఎగ్జిబిషన్లో పెట్టిన ఎక్విప్మెంట్స్ కావచ్చు, లేకపోతే డిఫరెంట్ విషయాలు కావచ్చు, అవి ఆ బొమ్మలు కావచ్చు, చిత్రీకరించిన విషయాలు కావచ్చు, అక్కడ ఉన్న సదుపాయాలు కావచ్చు, అన్ని చూస్తా ఉన్నారు. ఒక యవనస్తుడు కూడా ఉదయకాల వేళలో ఆ ఎగ్జిబిషన్కి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ ఎగ్జిబిషన్లో పాలు పొందాడు. ఆ ఎగ్జిబిషన్ అంతా తిరుగుతా ఉన్నాడు. ఏమేం పెట్టారు, ఏమేం వేశారని అన్ని చూస్తూ వస్తా ఉన్నాడు. అలా వస్తున్న తర్వాత ఒక దృశ్యం దగ్గరికి వచ్చి ఆ యవనస్తుడు ఆగి అది చూస్తూ ఉన్నాడు.
అక్కడ ఉన్న దృశ్యం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు కలువరి శిలువ మీద వేలాడుతున్న దృశ్యం ఆ ఎగ్జిబిషన్ లో పెట్టారు. రెండు చేతులకు శీలలు ధరింపజేశారు, కాళ్ళకు శీలలు ధరించారు, తలలో ముళ్ళ కిరీటం ధరింపజేశారు. ఆ దృశ్యాన్ని ఆ ఎగ్జిబిషన్ లో పెట్టారు. ఆ యవనస్తుడు ఆ దృశ్యాన్ని చూస్తూ అక్కడే నిలిచి ఉండిపోయాడు. అయితే ఆ యవనస్తుని తర్వాత చాలా మంది కూడా వస్తా ఉన్నారు, చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. కానీ యవనస్తుడు మాత్రం ఆ దృశ్యాన్ని మాత్రమే చూస్తూ అక్కడే నిలబడి ఉండి ఏడుస్తా ఉన్నాడు. మధ్యాహ్నం అయింది, ఇంచుమించు మూడు గంటలు అవుతా ఉంది, నాలుగు గంటలు అవుతా ఉంది, చివరికి ఎగ్జిబిషన్ క్లోజ్ అయ్యే టైం కూడా అవుతా ఉంది. అప్పటికి ఆ ఎగ్జిబిషన్లో ఉన్న సెక్యూరిటీ వచ్చి ఇలా అడుగుతా ఉన్నాడు, సార్ నేను ఎగ్జిబిషన్లో ఉన్న వారందరినీ వెరిఫై చేశాను, అందరూ ఎగ్జిబిషన్ ఖాళీ చేసి వెళ్ళిపోతా ఉన్నారు, మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు, మాకు ఎగ్జిబిషన్ క్లోజింగ్ చేసే టైం అయింది, మీరు కూడా వెళ్తారా అని ఆయన అడిగే ప్రయత్నం చేశాడు. అప్పుడు అలా అడుగుతున్నప్పుడు ఆ యవనస్తుని వైపు చూసినప్పుడు ఆ యవనస్తుని కంటిలో నుంచి కన్నీరు కారుతా ఉంది. ఈ ఎగ్జిబిషన్ లో ఉన్న సెక్యూరిటీగా పనిచేస్తున్న అతను ఈ యవనస్తుని అడుగుతా ఉన్నాడు, సార్ మీరు ఎందుకు ఏడుస్తా ఉన్నారు, మీరు ఏడవటానికి కారణం ఏంటి? మీ ఎదుట ఉన్న దృశ్యం నిజమే కదా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిలువలో వేలాయబడ్డాడని, ఆయన రెండు చేతులలో శీలలు ధరించారు, కాళ్ళలో శీలలు ధరించారు, తల మీద ముళ్ళ కిరీటం పరిచారు, అది వాస్తవమే కదా. అందరూ చూస్తా ఉన్నారు, అందరూ వెళ్ళిపోతా ఉన్నారు, మీరు కూడా చూస్తా ఉన్నారు, కానీ ఉదయం నుంచి నేను గమనిస్తా ఉన్నాను, మీరు అక్కడే ఉన్నారు, ఆ దృశ్యాన్ని చూస్తూ ఉంటున్నారు. నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తూ ఏడుస్తున్నారు, ఏంటి సార్ ఎందుకు ఏడుస్తా ఉన్నారు అని అంటే, ఈ ఏడుస్తున్న యవనస్తుడు ఆ ఎగ్జిబిషన్లో ఉన్న సెక్యూరిటీ వ్యక్తితో ఇలా అంటా ఉన్నాడు, మీరు ఆ చిత్రాన్ని చూస్తా ఉన్నారు, అవును యేసు ప్రభు మనందరి కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, అయితే ఆ చిత్రం పైన ఒక మాట రాయబడింది, ఆ మాటను మీరు ఎవరైనా గమనించారా అని ఏడుస్తున్న యవనస్తుడు ఈ ఎగ్జిబిషన్ సెక్యూరిటీ వ్యక్తిని అడిగాడు. అప్పుడు ఆ సెక్యూరిటీ వ్యక్తి అడుగుతా ఉన్నాడు, ఏం రాయబడింది సార్ అక్కడ, ఆ మాట ఏంటి అని అంటే, అప్పుడు ఏడుస్తున్న యవనస్తుడు అంటున్న మాట, I have given my life, what you for me అన్న మాట రాయబడింది అని అన్నాడు. అంటే నేను మీకోసం నేను చేయవలసిందంతా నేను చేసి నా జీవితాన్ని నా ప్రాణాన్ని ఇచ్చాను, మీరు నా కోసం ఏం చేశారు అన్న ప్రశ్న అక్కడ కనపడతా ఉంది. ఆ ప్రశ్న నా హృదయాన్ని తాకింది.
అందుకే ఆ ప్రశ్నను పట్టుకొని నా జీవితం అంతా కూడా నేను జ్ఞాపకం చేసుకుంటూ నేను దేవుని కోసం నేను ఏం చేశాను అని ఆలోచన చేస్తూ నేను ఏడుస్తూ ఉండిపోయాను అని ఆ యవనస్తుడు సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు. మనం ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నాలుగో మాట కూడా మనకు చాలా సత్యాన్ని జ్ఞాపకం చేస్తా ఉంది. మొదటి మూడు మాటలు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో వేలాడుతున్నప్పుడు మాట్లాడాడు. ఈ నాలుగో మాట కూడా ఆయన సిలువ మీద ఉన్నప్పుడు మాట్లాడుతున్న మాట. ఇప్పుడు చదువుదాం రండి. మార్కు రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచన భాగాలు. మార్కు రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచన భాగాలు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము అని జ్ఞాపకం చేయబడుతా ఉంది. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, రక్షకుడు అయిన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. నేటి సాయంకాల మరి ప్రత్యేకమైన ఈ జూమ్ మీటింగ్ మేమందరం కలవటాన్ని మీరు ఇచ్చిన కృపకి నీకు స్తోత్రాలు. నాలుగో మాట మేము ధ్యానిస్తుండగా మాతో మా అందరితో మీరు మాట్లాడమని, మా ఆత్మీయ జీవితాలను, మా ఆధ్యాత్మికమైన జీవితాలను, మా ఆత్మ సంబంధమైన జీవితాలను మీరు బలపరచమని ప్రార్థన చేస్తూ అడుగుతా ఉన్నాం. అంత మాత్రమే కాక ప్రభా, వ్యతిరేకంగా ఆటంకంగా ఉన్న ప్రతి విధమైన వ్యతిరేకతలు తీసివేసి మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తునందు ప్రియ దేవుని దైవికమైన నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నాలుగో మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసే పలికిన ఈ నాలుగో మాట చాలా సత్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తా ఉంది. యేసు క్రీస్తు ప్రభుల వారు పలికిన పలుకులలో ఇది నాలుగవది. మొదటి మూడు సందేశాలు ఆయన ఇతరుల కొరకు ఆయన అందించాడు. అయితే ఈ మాట తన గురించి తాను తెలియచేసుకుంటున్న మాట. అంత మాత్రమే కాక గెత్సెమనే తోటలో ఆయన ప్రవేశించినప్పటి నుంచి ఆయన ఒంటరిగా ఉండి తన జీవితాన్ని ప్రారంభించాడు. శిష్యులలో ముగ్గురు యోహాను గారు, అంత మాత్రమే కాక యాకోబు గారు, పేతురు గారు, వీరు అక్కడే ఉండి యేసు ప్రభుతో వారు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ప్రభు వారి నుంచి కొంచెం దరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ సందర్భమే మనం మార్కు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వచన భాగంలో మనం చదివాం. చూద్దాం చూడండి, మార్కు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచన భాగం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక గడియైనను మేలుకొని ఉండలేవా అని మాట్లాడుతా ఉన్నాడు. బాగా ఆలోచన చేయండి.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ముగ్గురితో పాటు వెళ్ళారు. ఆ ముగ్గురిని ప్రార్థించమని చెప్పారు. ఆయన కూడా కొంచెం దరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తా ఉన్నారు. ఈ నాలుగో మాట సత్యంలో ఉన్న మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏమిటి అని అంటే, ఆయన ఏ విధంగా తెలియజేస్తున్న మాట, ఇంచుమించు మధ్యాహ్నం మొదలుకొని అది మూడు గంటలు అవుతా ఉంది. ఆ మూడు గంటల వేళలో చీకటి కమ్మింది. ఆ చీకటి కమ్మినప్పుడు తెలియజేస్తున్న మాటలే మనకు మత్తయి రాసిన సువార్తలు జ్ఞాపకం చేయబడుతా ఉన్నాయి. చూడండి, మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదవ వచన వాక్య భాగంలో జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదవ వచన వాక్య భాగం, నలభై ఐదవ వచన వాక్య భాగం. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఈ మాట మనం ఒకవేళ ప్రకృతి వైకంగా మనం ఆలోచన చేసినా, మానవిక మానసికంగా మనం ఆలోచన చేసినా, మనల్ని ఎవరైనా ఒక చేయి విడిచినప్పుడు మనం ఎంత దుఃఖానికి లోనవుతామో, ఒకవేళ ఎంత ఆక్రందనకు ఎంత బాధకు లోనవుతామో అన్న సత్యం మానవులైన మనకు అర్థమవుతా ఉంది. ఒకవేళ మన బంధువులైనా, మన స్నేహితులైనా, మనకు తెలిసిన వారైనా, మన అని నా అనుకున్న వారైనా, మనల్ని ఎవరైనా ఒకవేళ చేయి విడిచినప్పుడు, మనం ఒకవేళ కొంచెం కృంగుదలకు తీసుకుని వెళ్ళినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం అని కూడా మనకు అర్థమవుతా ఉంటుంది. ఇక్కడ కూడా ఈ నాలుగో మాటలో ప్రభుల వారు చెప్తున్న మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. బాగా మనం గుర్తుపెట్టుకోవాలి, యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆయన బాల్యము నుండే ఈ శ్రమలన్నీ ఆయన అనుభవిస్తూ వస్తా ఉన్నాడు. అందుకే మానవుని జీవితానికి శ్రమ చాలా ప్రాముఖ్యమైందని పౌలు భక్తుడు అంటా ఉన్నాడు. మనము రోమాపత్రికలో కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఐదవ అధ్యాయంలో చెప్పబడుతున్న మాట, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలిగజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడము అని కూడా మాట మనకు కనపడతా ఉంది. ఆ రీతిగానే మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ నాలుగవ మాటలో ఆయన చాలా బాధలకు లోనవుతూ, చాలా ఆక్రందనకు లోనవుతూ ఆయన శ్రమ పడుతున్న సత్యాన్ని మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. మనం బాగా ఒకవేళ శ్రద్ధగా ఆలోచన చేసినప్పుడు దేవుని మాటలు మనకు ఈ విధంగా తెలియచేస్తున్న మాట ఏమిటి అంటే, చూడండి నా ప్రియ దైవికమైన జనాంగమా, మనకు సిలువను గూర్చిన విషయాలు చాలా సత్యాన్ని కూడా తెలియచేస్తా ఉన్నాయి. అంత మాత్రమే కాక ఈ సిలువలో దాగి ఉన్న విషయాలు, ఇంగ్లీష్ లో మనం సిలువని క్రాస్ అని అంటా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో మనకు చెప్పబడుతున్న మాట ఏంటంటే, సిలువ లేకపోతే మనకు విలువ లేదు అని అనుకుంటుంటాం. ఇది నిజమే.
చాలా పర్యాయాలు కొంతమంది మెడలో సిలువ వేసుకుంటే నాకు ఎక్కడ శ్రమ కలుగుతుందో అని అనుకుంటుంటారు. మరి కొంతమంది సిలువ కనుక ఉంటే ఎబ్బో అయ్యో నాకు ఎప్పుడు శ్రమలే అని అనుకుంటూ ఉంటారు. నిజమే, మనకు ఈ సిలువ కానీ సిలువ మనకి ఏం చేస్తా మనకు విలువనిస్తా ఉంది. అదే సిలువ మనకు విలువనిస్తా ఉంది. అందుకే సిఆర్ఓఎస్ఎస్ అనే ఈ అబ్రివేషన్ మనం కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు క్రాస్ గురించి మనకి ఇస్తున్న ఒక చిన్న అబ్రివేషన్ ఏంటి అంటే, సి స్టాండ్స్ ఫర్ కర్స్, అది శాపాన్ని జ్ఞాపకం చేస్తా ఉంది. Are stands for reproach, అది నిందించడాని గురించి జ్ఞాపకం చేస్తా ఉంది. ఓ స్టాండ్స్ ఫర్ ఆర్డియల్, అది అగ్ని పరీక్ష జ్ఞాపకం చేస్తా ఉంది. ఎస్ స్టాండ్స్ ఫర్ సెపరేషన్, అది చేయి విడవడాని గురించి జ్ఞాపకం చేస్తా ఉంది. మరొక ఎస్ అది స్టాండ్స్ ఫర్ సెంటెన్స్, అది తీర్పు చెప్పటాని గురించి జ్ఞాపకం చేస్తా ఉంది. ఈ సిలువంతటిని గురించే మనం ఈ శ్రమల దినాల్లో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అదే మాటలోనే ఈ నాలుగో మాట మన జ్ఞాపకం చేస్తున్న మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఈ మాటలో మనం ఒకవేళ చాలా సత్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాం. రండి ఒక మాట చూడండి, నిర్గమకాండంలో మూడవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వచన భాగంలో మనకు ఒక సత్యాన్ని చెబుతున్న మాట. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచన భాగం, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతి నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులను, హిత్తీయులను, అమోరీయులను, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థలమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అని జ్ఞాపకం చేయబడుతా ఉంది. ఈ మాట ఈ విధంగా మనకు తెలియచేస్తున్న మాట ఏమిటనంటే, ఈ మాట చెప్పటంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రితో ఉన్న బాంధవ్యాన్ని, తండ్రితో ఉన్న ఐక్యతను కూడా మనకు ఈ పాత నిబంధన గ్రంథంలో జ్ఞాపకం చేస్తా ఉంది. అంత మాత్రమే కాక మీరు ఇరవై రెండవ కీర్తనలో కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు అక్కడ కూడా ఒక సత్యాన్ని ప్రభు మనకు తెలియచేస్తా ఉన్నాడు. ఇరవై రెండవ కీర్తన మొదటి వచన భాగం, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు అని జ్ఞాపకం చేయబడుతా ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాటను తెలియచేస్తూ చెబుతున్న సత్యాలే మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ నేర్చుకుంటా ఉన్నాం. అందుకే ఆయన ఒంటరితనములో ఉన్నప్పుడు ఆయన చెబుతున్న మాట, ఆయన ఒంటరితనములో ఉన్నప్పుడు చెబుతున్న మాటనే ఏలీ ఏలీ లామా సబక్తా, ఏలీ ఏలీ లామా సబక్తా. ఈ మాట చెప్పి ఆయన బిగ్గరగా కేక వేశాడు.
ఆయన బిగ్గరగా కేక వేశాడు. ఏలీ అనగా నా దేవా అని అర్థం, లామా అనగా ఎందుకని అర్థం, సబక్తిని అనగా విడిచితిని అని అర్థం. యేసయ్య మాట్లాడిన ఈ మాట ఈ మాట అరమిక్లో పలికినదిగా మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. ఈ మాటలన్నీ కూడా చాలా భావయుక్తమైనవి. దీని భావాన్ని మనం ఖచ్చితంగా చెప్పటానికి ఇంకా కొంచెం మనం లోతుగా మనం ఆలోచన చేస్తే కూడా కొంచెం తక్కువగా అవుతుందేమో. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాటను మాట్లాడుతూ తెలియజేస్తా ఉన్నాడు. యేసు ప్రభుల వారు ఆయన సిలువలో పొందిన శ్రమలన్నిటిని గురించి కూడా జ్ఞాపకం చేస్తూ మూడు విధాలుగా ఆయన తెలియజేస్తున్న మాట ఏంటి అని అంటే, ఒకవేళ ఈ నాలుగో మాటలో మూడు విధాలు చెప్తా ఉన్నాడు. నాలుగో మాటలో ఒకవేళ ఈ విధంగా చెప్పవచ్చును. ఒకటి ఆయన శరీర వేదన చెప్తా ఉన్నాడు, రెండవది మనోవేదన చెప్తా ఉన్నాడు, మూడవది ఆత్మవేదన చెప్తా ఉన్నాడు. ఒకటి శరీర వేదన, రెండవది మనోవేదన, మూడవది ఆత్మవేదన. శరీర వేదన గురించి దేవుని వాక్యం ఏమని జ్ఞాపకం చేస్తా ఉంది అని అంటే, బైబిల్ గ్రంథంలో మనం ఈ విధంగా జ్ఞాపకం చేసుకుంటూ తెలియచేస్తున్న మాటలో ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు శరీర వేదన అంటే ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థించుచున్నప్పుడు ఆయన చెమట రక్తపు బిందువు వలె అది మార్చబడింది. అంత మాత్రమే కాక ఆయన శరీరం చాలా వేదనకు గురి అయింది. మరొక మాట, ఆయనను పిడిగుద్దులు గుద్దారు, ఆయనను అపహసించారు, ఆయనను నిందించారు, ఆయనను అవమానపరిచారు, ఆయన మీద ఉమ్మి వేశారు, ఆయనను అనేక విధాలుగా చిత్రహింసలకు గురి చేశారు. ఈ నాలుగో మాటలో మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన ఏ విధంగా వేదనకు గురయ్యాడంటే ఆయన శరీరపరంగా వేదనకు గురయ్యాడు. ఆయన కాళ్ళలో ఆయన చేతులలో శీలలు ధరించారు. అంత మాత్రమే కాక ఆ అంత మాత్రమే కాక ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆయన సిలువ మీద వేలాడదీస్తా ఉన్నారు. ఆయన శరీరంలో నుంచి రక్తము సెలయేరు వలె ప్రవహిస్తా ఉంది. ఆయన శరీరం అంతా నాగల వలె దున్నబడింది. ఆకారము లేని వాడుగా, స్వరూపం లేని వాడుగా, సొగసైను లేని వాడుగా, దిగంబరిగా ఆయన మౌనిగా వేలాడుతూ ఆయన శరీరంలో నుంచి రక్తం ప్రవహిస్తున్నప్పటికీ ప్రభుల వారు చెబుతున్న సత్యంలో నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచి.
అందుకే దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పదిహేనవ వచన వాక్య భాగం. యాకోబు రాసిన పత్రికలో దేవుని వాక్యం ఈ విధంగా తెలియచేస్తున్న మాట, పదిహేనవ వచన భాగం: దురాశ గర్భము ధరించి పాపము కనగా, పాపము పరిపక్వమై మరణము కనను అంటూ యేసుప్రభుల వారు ఈ మరణం ఎందుకోసము, ఎవరి కోసము అని అంటే అది మన కోసమే అని జ్ఞాపకం చేయబడుతా ఉంది. మీరు బైబిల్ గ్రంథంలో యోహాన్ రాసిన సువార్త మొదటి అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచన వాక్యంలో ఒక చక్కని మాట దేవుడు తెలియచేస్తూ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చూడండి, మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచన భాగం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తు ప్రభుల వారు అందుకే సర్వ మానవాళి పాపముల నిమిత్తమై ఆయన కలువరి శిలువ మీద వ్రేలాడుతూ మాట్లాడిన మాటలోనే ఈ నాలుగవ మాట బాగా మనం గుర్తుంచుకుని ఆలోచన చేయాలి. మన పాప భారమునంతా కూడా ఆయన భుజం మీద మోసాడు. నీవు నేను చేసిన ప్రతి ఘోరాతి ఘోరమైన శిక్షను ఆయన అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అందుకే మొదటి మాటలో ప్రభు అంటున్న మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుము అని అంటున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన తన శరీరం వేదనకు గురి అయినప్పుడు కూడా ఆయన మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే లూకా పంతొమ్మిది పదిలో చెప్పబడిన మాట, నశించిన దానిని వెదకి రక్షించడానికి నేను మీ మధ్యలోనికి వచ్చాను అని అంటాడు. ఆయన శరీరం వేదనకు గురి అయినా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నశించిపోతున్న మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన చెప్పిన మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి. రెండవది, ఆయన అనుభవించిన మనోవేదన ఈ విధంగా మనకు జ్ఞాపకం చేస్తా ఉంది. ఇది శరీర వేదనకు ఒకవేళ అతీతమైన వేదన. ఎందుకు అనంటే దుష్టులైన వారు, దుర్మార్గులైన వారు దూషించుచుండగా, ఆయన మీద అపనిందలు వేస్తుండగా, ఆయన అపహాస్యము చేస్తుండగా, ఆయన అవమానపరుస్తుండగా, ఆయన ఎంతో మనోవేదనకు ఆయన గురి అవుతా ఉన్నాడు. ఒక మాట, మనల్ని కూడా ఎవరైనా ఒక మాట అంటే మన హృదయంలో మనం ఎంత బాధపడతాము.
మన గురించి ఏదైనా ఒక సమాచారం కనుక ఇస్తే మనం ఎంత ఒకవేళ బాధకు, ఆక్రందనకు, ఆ లోపల చెప్పుకోలేని బాధకు మనం గురవుతాం. యేసు ప్రభుల వారు కూడా ఒకటి శరీర వేదనకు గురయ్యారు, రెండవది మరో వేదనకు ఆయన గురయ్యారు, మూడవది ఇది ఆత్మవేదన, మూడవది ఆత్మవేదన. నిజానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన తండ్రి అయిన తన కుమారుని చేయి పట్టుకొని ప్రయాణం చేస్తున్నప్పుడు తండ్రి తన కుమారుని చేయి విడవడు. అంత మాత్రమే కాక వారి అనుబంధము ఎటువంటిదంటే చాలా గొప్పది, చాలా ప్రేమ కలిగినది. ఎందుకు అనంటే శిష్యులైన వారు ఆయనను విడిచిపోయినప్పటికీ తండ్రి మాత్రం చేయి విడవడు అని జ్ఞాపకం చేయబడతా ఉంది. ఒక మాట లేఖన భాగాన్ని జ్ఞాపకం చేసుకొని నేను త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. యెషయా గ్రంథంలోనే దేవుని వాక్యం మనకి ఈ విధంగా తెలియచేస్తున్న మాట. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఆ మొదటి రెండు వచన భాగంలో ఈ విధంగా చెప్పబడుతున్న మాట. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచన భాగాలు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కారలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డు అడ్డుగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపుకున్నాడు అని జ్ఞాపకం చేయబడతా. నిజమే, తండ్రి అయిన దేవుడు తన చేయి విడవటం అనేది సహించలేకపోవటం, దుఃఖాన్ని ఆపుకోలేకపోవటం. అందుకే బిగ్గరగా కేక వేసి, అంటే గట్టిగా గట్టి కేక వేసి ఇలా అంటున్న మాట, అయ్యా నన్నెందుకు చేయి విడిచావు? చూద్దాం రండి. మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో, ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరవ వచన భాగం, ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరవ వచన భాగం. ఇంచుమించు మూడు గంటలైనప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసి, బిగ్గరగా కేక వేసి. ఆయన నీ కోసం నా కోసం కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి తను చేయవలసినంత ఆయన చేశాడు. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. చివరికి తండ్రి చేయి విడుస్తున్నప్పుడు ఆయన బిగ్గరగా కేక వేస్తా ఉన్నాడు. ఈ శిలువ ధ్యానాలు ఏడు మాటల్లో మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనం ఆలోచించవలసినది, మనం నేర్చుకోవలసినది ఏమిటి అని అంటే, ఇంతకు ప్రభు కోసం మనం ఏం చేస్తున్నాం?
ఇంతకు ప్రభు కోసం మనం ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతున్నాం? తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన ప్రభుల వారు మన కోసం ఈ లోకానికి పంపించారు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఈరోజు నీవు నేను ఆయన కోసం ఏం చేయగలుగుతాం? ఆయన వచ్చాడు, ఆయన మూడున్నర సంవత్సరాల సేవ పరిచర్య చేశాడు. ఆయన చేసిన తర్వాత లేఖన ప్రకారం ఆయన మరణిస్తానని చెప్పాడు. ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేశారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన సిలువలో వేలాడుతా ఉన్నాడు. చిట్ట చివరికి ఆయన మరణాన్ని, తుది శ్వాసను విడిచాడు. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన మూడు దినముల తర్వాత మరలా తిరిగి లేచి ఆరోహణం, ఆయన రెండవ రాకడలో మరలా మన మధ్యకు రానున్నాడు. ఒక ప్రశ్న ఏమిటంటే, ఈ సాయంకాలం వేళలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అన్న మాటను ధ్యానం చేస్తున్నాం. చాలా సంతోషం. అయితే ప్రభుల వారు మనల్ని అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, ప్రభుల వారు మన కోసం చేయవలసినంత చేశాడు, కానీ ఆయన ఇప్పటికీ మన చేయి విడవట్లేదు. మన చేయి ఆయన పట్టుకునే ఉన్నాడు. ఒక ఆశ ఏంటంటే, ఇంకా మనం ఆయన కోసం చేయగలిగినంత మనం చేస్తే దాన్ని బట్టి ప్రభు మహిమపరచబడతాడు, దాన్ని బట్టి ప్రభు స్తుతించబడతాడు. అలా ఉండటానికి మనం సిద్ధపడదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించబడును గాక. ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. కొద్ది మాటలు మా దృష్టికి మీరు తీసుకుని వచ్చారు. నీ మాటల్లో ఉన్న సత్యాన్ని, నీ మాటల్లో ఉన్న జీవాన్ని మాకు వినిపించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. విన్న మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకుని నీ కొరకు బలమైన నమ్మకమైన సాధనంగా మేము జీవించడానికి సహాయం దయచేయండి. యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మాకు తండ్రి. ఆమేన్.